Mega power star Ram Charan ప్రస్తుతం తన లేటెస్ట్ చిత్రం PEDDI షూటింగ్తో బిజీగా ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ భారీ నిర్మాణంలో బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఇప్పటికే టీజర్, పాటలతో అంచనాలను ఆకాశానికి చేర్చింది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్తో పాటు పలువురు బాలీవుడ్ నటీనటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్లోని క్రికెట్ షాట్, అలాగే చికిరి చికిరి పాట స్టెప్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. మార్చి ఇరవై ఏడున సినిమా విడుదల కానున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ షూటింగ్ను శరవేగంగా పూర్తి చేసే పనిలో ఉంది. ప్రస్తుతం PEDDI shooting ఢిల్లీలో జరుగుతుంది. ఈ షెడ్యూల్ కోసం యూనిట్ రాజధానిలో భారీ ఏర్పాట్లు చేసింది. అరుణ్ జైట్లీ క్రికెట్ స్టేడియంతో పాటు ఏపీ భవన్, పార్లమెంట్ పరిసర ప్రాంతాలు, ఇండియా గేట్ వద్ద కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, ప్రధాని కార్యాలయం పరిధిలోనూ Prime Minister Museum and Library, ప్రధానమంత్రి సంగ్రహాలయంలో కూడా షూటింగ్ జరగనుందని తెలుస్తుంది. ప్రస్తుతం ఢిల్లీలో తీస్తున్న విజువల్స్ పెద్దిపై ఉన్న హైప్ను మరింత పెంచుతున్నాయి. మొత్తానికి Ram Charan కెరీర్లో మరీ భారీ చిత్రం నింగా నిలవనుందని పెద్దిపై అంచనాలు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నాయి.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.